Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో పచ్చుల్లిపాయలతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఫస్ట్ పచ్చిమిరపకాయలను ఇలా కాలుస్తోంది అమ్మ. ఇలా కాల్చి చేస్తే పచ్చివాసన రాకుండా టేస్ట్ బాగుంటుందని అలా కాలుస్తుంది అమ్మ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయ్యేంత వరకు కాల్చుకున్నాక ఆ పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల ముందు నానబెట్టుకున్న చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మెంతి పొడి, కొద్దిగా బెల్లం కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలను ఈ సైజులో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసుకున్న పచ్చిమిరపకాయలు, చింతపండు మొత్తం మెత్తగా నలిగేంత వరకు గ్రైండ్ చేసుకున్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇంగువ వేసుకొని అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపుని ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చుల్లిపాయ మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. అంతే, పచ్చుల్లిపాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి దోశలకి చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తిన్నా కూడా బాగానే ఉంటుంది. Thank you for watching the video. Do like, share and subscribe.